ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నారు, ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు ఈ సందేశంలో అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, నన్ను ఎదురు చూడనివ్వవద్దు అమ్మా, నీతో ఒక విషయం చెప్పి తీరాలని నేను కంకణం కట్టుకున్నాను. ఈరోజు నీ మనసు ఆనందించే వార్త తల్లి, అది వెంటనే విను అని సాయినాథుడు అంటూ ఉన్నారు. అయితే సాయినాథుని బిడ్డల్లో ఎవరో తమ కోరికలన్నీ కూడా బాబావారికి చెప్పుకుంటూ ఉన్నారండి. వారి కోరిక గురించి అయితే ప్రతిరోజు బాబావారు అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం, ఆ బిడ్డల కోసం సాయినాథుడు ఈరోజు నన్ను అడుగుతున్నటువంటి వార్తను నీకోసం తీసుకొచ్చానమ్మా. నువ్వు ఆనందించేటటువంటి వార్త ఎన్నో రోజులుగా ఎదురుచూస్తూ పడిగాపులు కాస్తూ ఉన్నావు. ప్రతిరోజు నా గుడికి వస్తూ ఉన్నావు, నన్ను అడుగుతూ ఉన్నావు. ఏ రోజు నా సందేశంలో నీకు ఆ శుభవార్తను తీసుకొచ్చాను తల్లి, దయచేసి నన్ను ఎదురు చూడనివ్వకు అని సాయినాథుడు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక మిగిలిపోతూ ఉంటుందండి. అసలు ఆ కోరిక తీరుతుందా లేదా, సాయినాథుడు నాకు ఆ కోరిక నెరవేరుస్తారా లేదా అనేటటువంటి ఒక ఆలోచన కూడా ఒక సందేహంలో పడిపోతూ ఉంటాం కదా. అలాంటి తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో మన జీవిత లక్ష్యం అయి ఉండవచ్చు. అవి లక్ష్యాలు ఏమైనా ఉంటే వాటి గురించి అయితే ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు శుభవార్తలు చెబుతూ ఉన్నారు. అందుకే నన్ను ఎదురు చూడనివ్వవద్దు తల్లి, నేను నీకు ఆ విషయాన్ని చెప్పడానికి పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చాను. నేను ఇంకా ఉండలేనమ్మా, నీ కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు చాలా ఆశగా ఉంది బిడ్డ. వెంటనే ఈ వార్త వినమని తన బిడ్డలకు సాయినాథుడు చెప్తున్నారు. బాబావారు అసలు చెప్పాలనుకుంటున్నట్టు సాయినాథుడే స్వయంగా వచ్చి మనకు చెప్తున్నప్పుడు మనం వినాలి కదా. బాబావారి వాక్కు వినాలని అసలు నా కోసం ఏ వార్త తెచ్చారో, నా లక్ష్యాన్ని నెరవేర్చబోతున్నాను అని సాయినాథుడు అంటున్నారు. మరి అందులో నేను ఉన్నానా అనేటువంటి ఎగ్జైటింగ్ మనకి సాయి బిడ్డలకు ఎవరికైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో సాయినాథుని మాటల్లోనే బాబావారి సందేశం ద్వారా మనం నిర్ధారించుకుందాం. బిడ్డ, నీకు కొంచెం ఇప్పుడు కంగారుగా ఉంటుంది కదూ తల్లి, అలాగే కాస్త భయంగా కూడా అనిపిస్తోంది. అయితే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలు ఆందోళనలు దూరం చేస్తాను. బాబా, అసలు నన్ను ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు నాకు కీడు తలపెట్టబోతున్నారో కూడా నీకు బాగా తెలుసు కదా బాబా, ఎవరు నాకు నష్టం చేశారు, ఎవరు నా మనసు గాయపరిచారు, అవన్నీ కూడా మీకు తెలుసు బాగా. మరి నేను ఏదైనా సరే కానీ ఒక వస్తువునో బంధువునో నాది అని అనుకున్న కాసేపటికే అది నా నుండి దూరమైపోతుంది. అటువంటప్పుడు నా మీద అసలు ఎవరికైనా సరే కానీ ప్రేమ ఉందా, పగ ఉందా, లేదంటే ఎందుకు ఏ ఉద్దేశంతో నాతో దగ్గర అవుతున్నారు, ఏ ఉద్దేశంతో నాతో మాట్లాడుతున్నారు అనేది అర్థం చేసుకోలేక అయోమయ పరిస్థితుల్లో ఉన్నాను. ఆపదలో ఉన్నాను అని అంటే నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి నన్ను ఏదో ఒక విధంగా జాగ్రత్తగా కాపాడుతున్నావు. కానీ నా చుట్టూ ఉన్నటువంటి మనుషులు నమ్మక ద్రోహులై నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో నా మనసుకు కష్టపెట్టే విధంగా మాట్లాడడం కానీ, లేదంటే నన్ను బాధ పెట్టడం కానీ చేస్తూ ఉన్నారు. మరి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి, ఎలా వారి నుండి నేను బయటపడాలి అని చెప్పి ఎప్పుడు కూడా దీనాతి దీనంగా బాధపడుతూ ఆలోచిస్తున్నావు కదూ. అలాంటి వారి శత్రువుల మధ్య నుండి నిన్ను ఎలా ఈరోజు ఎలా బయటపడేస్తావో, ఎలా వారికి బుద్ధి చెబుతావో తెలుసా? నీకు మోసం చేయడం తెలియదు, ఒకరి దగ్గర చెయ్యి చాచడం తెలియదు, అలాగే ఒకరిని బాధ పెట్టడం అంతకంటే తెలియదు. ఒకరిని మోసం చేయడం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ ఆనందంగా ఉండడం కూడా నీకు తెలియదు. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు నీ జీవితంలో ఎదుగుతూ ఉన్నావు. నీ తిండి నువ్వు తింటున్నావు కనుక నిన్ను చూసి నవ్వేవాళ్లే, నిన్ను చూసి అవమానాలు గురిచేసేవాళ్ళు. అలాగే నువ్వు బాగుంటే నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు తృప్తి పడుతున్నావు కనుకన నీ సంపాదనతో, నీ కష్టార్జితంతో ఒక రూపాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నా కనుక నీ చుట్టూ ఉన్నవారికి, ఇతరులకు నీ మీద కాస్త ఈర్ష్యాద్వేషాలు మొదలయ్యాయి. కనుకనే అటువంటి వ్యక్తుల గురించి నువ్వు పట్టించుకోవాల్సిన పని లేదు. ఏ వ్యక్తి అయితే ఎదుగుతూ ఉంటారో, ఏ వ్యక్తి అయితే నలుగురిలోనూ మంచి పేరు ప్రతిష్టలు గడిపిస్తూ ఉంటారో, ఏ వ్యక్తి అయితే ఏ చీకు చింత లేకుండా సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా గడుపుతూ ఉంటారో అటువంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడు కూడా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉండడం సహజం. కనుక నువ్వు ఎప్పుడు కూడా ఎవరికి హాని తలపెట్టలేదు, ఎవరికీ కూడా కీడు కోరుకోలేదు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పాడు అడిగేదానివి. అయితే ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బాగుండును, లేదంటే నువ్వు చేసేటటువంటి పనులు విఫలమైతే బాగుండును అని చెప్పి ఆలోచించి ఎదురు చూసే వాళ్ళే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు కనుక అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించటం, అటువంటి వారి గురించి భయపడుతూ ఉన్నావు. వారు నిన్ను ఏమీ చేయలేరు. చూడు, నిన్ను చిన్నాభిన్నం చేసేయాలని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. నీ పనులకు ఆటంకాలు ఏర్పడేలాగా చేస్తూ ఉన్నారు. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఎందుక బాబా వారు అలా చేస్తూ ఉంటే నేను ఎవరికి ఏమీ అన్యాయం చేయలేదు కదా, ఎవరిని ఏమీ అనలేదు కదా ఒక్క మాట కూడా అనే అనుమానం కనుక నీకు వస్తే దీని వెనుక కారణం ఉందమ్మా. అదేవిధంగా ఆ వ్యక్తులు కూడా ఎవరు అనేది చెప్పనా, తెలుసుకుంటావా? ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ నీ బాబాను ఒక్కసారి తదేకంగా కళ్ళు మూసుకుని అలా చూస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు. తప్పకుండా నీకు ఆ వ్యక్తులు ఎవరు అనేది నీకు తెలియజేస్తాను. వాళ్ళు నీకు కనపడతారు కూడా. అలాగే నీ మనస్సులో ఆలోచనలు కూడా మొదలవుతాయి. అంటే నేను చేస్తున్నటువంటి పనిలో ఎవరైతే నీకు అదే పనిగా ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారో వారి రూపురేఖలన్నీ కూడా కాసేపు కళ్ళు మూసుకుని ఆలోచిస్తే నీకు తప్పకుండా వారు ఎవరు అనేది అవగతం అవుతుంది. ఈ బాబా మీద భారం వేస్తే తప్పకుండా ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కనుక నీకు వారి గురించి అంతా కూడా అర్థమైపోతుంది. వాళ్ళు ఎవరు అనేది కూడా నీకు తెలుస్తుంది. వారు నీతోనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే ఉన్నారు, నీ ప్రతి పనిలోనూ కూడా నీ వెంటే ఉంటూ ఉన్నారు. ప్రతిదీ నీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, గమనిస్తున్నారు. అది మంచా చెడా, కష్టమా నష్టమా అని ప్రతి ఒక్కటి కూడా నీ నుండి గమనిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం వారికి ఏ విషయాలు కూడా చెప్పనే వద్దు. వాళ్ళంతటికి వాళ్ళే అన్నీ కూడా నీ గురించి తెలిసేసుకుంటున్నారు. అలాగే నీ ప్రవర్తనను ఏర్పరచుకున్న నువ్వు పనిచేసే చోటే కావచ్చు, నీ ఇరుగు పొరుగు బంధువులలో కానీ, నీ కుటుంబంలో కానీ అలా నిన్ను గమనిస్తూ ఉన్నా, అలాగే మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఏర్పడింది కూడా. ఆ చనువు వలన ఏమవుతుంది అని అంటే వారి మనసులో ఉన్నటువంటి ఏ ఆలోచన అయినా వస్తే వారు ఎందుకు భయపడతారు చెప్పు? నువ్వు ఉన్నావు, నీ సలహా తీసుకోవచ్చు అని చెప్పి, నిన్ను పతనం చేయాలి అని చెప్పి, నిన్ను మానసికంగా కృంగతీయాలి అని చెప్పి వారు ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఉన్నారు.
ఎంతసేపటికి నువ్వు బాధపడుతూ విలవిల్లాడిపోతూ నిద్ర ఆహారాలు మానేసి కుమిలిపోతూ ఉంటే, ఒంటరిగా ఉండి ఏడుస్తూ హాయిగా ఉంటే వాళ్ళు నవ్వుకుంటూ నువ్వు బాధపడుతుంటే వాళ్ళు చూస్తూ ఉండాలని ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకు నువ్వు ఒక మంచి అయితే నువ్వు బాధపడుతూ వారికి కనిపిస్తావా? అలాగే చూడమ్మా, ఇవన్నీ కూడా నువ్వు మానుకోవాలి. నీ ఆలోచనలన్నీ కూడా మానుకోవాలి. వారి ముందు ఎప్పుడు కూడా కృంగిపోకుండా, నిరాశకు లోనవ్వకుండా, ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఉన్నాడు అని చెప్పి మనస వాచ కర్మణ అన్నీ నాకు అంతా మంచే జరుగుతుంది. ఈరోజు జరగకపోతే ఏమైంది, 4 రోజుల తర్వాత ఆలస్యమైనా కూడా నాకు అన్నీ నా బాబా చూసుకుంటారు అనేటటువంటి ధైర్యంతో నువ్వు నీ పనిని చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరైతే నీ చుట్టూ ఉన్నారో ఆ వ్యక్తులు అంటే చెప్తాను కదా, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకుంటున్నటువంటి వ్యక్తులు, అయ్యో మేము ఎన్ని చేసినా ఎంత చేసినా వాళ్ళను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా కూడా వీళ్ళేంటి ఇంత సంతోషంగా కనిపిస్తున్నారు, వీళ్ళేంటి ఇంత ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఎదుట వ్యక్తులకు కనిపించేలాగా నీ ప్రవర్తన ఉండాలి అంటే నువ్వు చేయవలసినటువంటి పనులు ఏంటో తెలుసా? నువ్వు సంతోషంగా ఉండటం, వారిని నువ్వు ఏమీ బాధ పెట్టవలసిన పని లేదు. నువ్వు చేయవలసిందల్లా వారి వైపు చూసి చిరునవ్వుతో పలకరించు. నీ చక్కని చిరునవ్వును ఒక్కసారి వారికి కనిపించేలాగా చెయ్యి, అంతే. వారి ముఖం మీద ఉన్నటువంటి చిరునవ్వు అంతా కూడా తొలగిపోతుంది. నీకు మాత్రం శాశ్వతమైన చిరునవ్వు మిగులుతుంది. ఎన్ని కష్ట నష్టాలు ఉన్నా నీకు అవన్నీ కూడా తొలగించేస్తాను. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా తొలగించేస్తాను. కనుక ఆ వ్యక్తులను మాత్రం నువ్వు మంచిగా చిరునవ్వుతో కనిపిస్తూ మాట్లాడించు. ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం కావాలి. అలాగే వారికి గొప్ప గుణపాఠం కూడా కావాలి. తరువాత వారంతటికి వారే నీ నుండి ఒక్కొక్కరిగా దూరమైపోతారు. అప్పుడు నీకు తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది. అలాగే నువ్వు కష్టంలో ఉన్నట్టుగానే వారితో ప్రవర్తించు. అలాగే నీ దగ్గర ఎటువంటి ఆదాయ మార్గాలు లేవని వారితో చెప్పు. ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి పని కానీ నీ యొక్క ఆదాయ మార్గాలు కానీ వారితో వెల్లడిస్తే వారు మాత్రం నిన్ను అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని పతనం చేయాలని చూస్తూ నీ చుట్టూ ఉంటారు.
కనుక అటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా నీ గురించి, నువ్వు చేస్తున్నటువంటి పని గురించి చెప్పనే వద్దు. నీతో మంచిగానే ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు పనిచేసే చోట లేదంటే ఇతరితర ప్రదేశాల్లో ఎక్కడైనా కావచ్చు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నీకు వచ్చేటటువంటి అవకాశాలను లాగేసుకోవాలని చూస్తున్నారు. కానీ అదంతా వారి తరం అవుతుందా? వారి వల్ల కానే కాదు. ఎన్ని జన్మలెత్తినా కూడా వారి వల్ల అవ్వదు. ఏది చేసినా కూడా మనిషి వల్ల ఏది కూడా జరగదు. కనుక ఏదైనా తలుచుకుంటే భగవంతుడు తలుచుకోవాలి. మంచా చెడా భగవంతుని ఆశీర్వాదంతోనే జరుగుతుంది. అలాంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయా చెప్పు? ఎప్పుడు కూడా నువ్వు భయపడనే వద్దు. నిస్వార్థమైనటువంటి మనస్సుతో నీ పనిని నువ్వు ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళు. ఎవరైతే నిన్ను అలాగే నీకు ఆపదను కీడును తలపెట్టాలని లేదంటే నీ పనిని వారి పనిగా చేసి చూపించాలని చెప్పి చూస్తూ ఉన్నారో అటువంటి వారి ఆటలన్నీ కూడా నేను కట్టి పెడతాను. కల్మషం లేనటువంటి నీ మనసు అంటే నాకు ఎంతో ఇష్టం బిడ్డ. నీకు ఏ పనుల్లోనైనా సరే కానీ ఎటువంటి అవాంతరాలు రాకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపించుకుంటాను. ఎవరి పప్పులు కూడా ఉడకనివ్వను. అందరి ఆటలు కట్టి పడేస్తాను. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఎవరైనా సరే కానీ నిన్ను ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండమ్మా. కొండంత అండగా నీకు నీ బాబా ఉన్నాను అనే విషయాన్ని నీకు చెప్పాలని, నీలో మరింత ధైర్యాన్ని నింపాలని ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. ఆనందంగా సంతోషంగా ఉంటావని ఈ బాబా నీ నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది అని అనుకుంటున్నానండి. నచ్చిన వారందరూ తప్పకుండా ఈ వీడియోకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.